సో లోపలికి అయితే తీసుకుపోతున్నాను. చూడండి ఎంత సామాగ్రి, 5-6 మంది పనిచేస్తున్నారు. మన దానికైతే 2 కొత్త బూట్లు వేసేసినారు, ఆ పక్కన ఈ పక్క. ఒక్కొక్క బూట్ వచ్చేసి 200 అంట, తక్కువ చేసుకోమని చెప్పిన. ఇద్దరు పాత బూట్లు మనవే ఇవి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని ఉన్నాయి చూడండి అన్ని. సో మనకైతే మనకి స్టీరింగ్ బాక్స్ అయితే బయట తెచ్చినారు, ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇక్కడ మనకి డేట్ వేసి ఇచ్చారు. నమస్తే my darling friends, నా పేరు వంశీని, డైలీ ట్రావెలర్. Bangalore లో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమాత్రి క్యాబ్ తోలుతుంటున్నా. సో ఈరోజు అయితే డ్యూటీ చేయలేదు. మన బండి వచ్చేసి స్టీరింగ్ బాక్స్ ప్రాబ్లం ఉంది, ఆ బాక్స్ని రిపేర్ చేయించుకుంటే పోతున్నాను. వేరే చోట్ల అయితే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు, 5,000 6,000 చెప్తున్నారు రిపేర్ చేయడానికి. సో నేను ఇప్పుడు పోయే చోటకైతే 3,700 అడిగినారు, 3,500కి రిపేర్ చేస్తా అని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం కొత్త స్టీరింగ్ బాక్స్ వేయించుకోవాలంటే దగ్గర దగ్గర 22,000 25,000 దాకానే ఏమో ఉంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇంకా ఎక్కువ ఉండొచ్చు, చెప్పలేము. సో దాన్ని కూడా రేట్ ఒకసారి చూద్దామండి మనం ఎంత ఉంది రేట్ అనేది. సో ఇప్పుడైతే నేను ఇక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి 14 కిలోమీటర్లు ఉంది. 35 నిమిషాలు నేను చూసినప్పుడు చూపించింది. ఇప్పుడు ఎంత దూరం చూపిస్తుందో చూద్దామండి, సరేనా. సో దానికి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, సో నాకు తెలిసినంత వరకు 3,500 లాస్ట్ అని చెప్పినారు. ఆయన ఎంత ఖర్చు అవుతుంది ఏమి అనేది మీకు కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లొకేషన్ ఎక్కడ, ఎటు వెళ్ళాలి అనేది మీకు కొంచెం గైడెన్స్ కూడా ఇస్తాను. సో తక్కువ రేట్లో మనకి స్టీరింగ్ బాక్స్ రిపేర్ చేయించుకునేది ఎలా అనేది మనకి ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుంటున్నాము, సరేనా. ఇప్పుడు నేను వెళ్తున్నా, ఎంత దూరం ఉందో చూద్దామండి. సో చూడొచ్చు, మ్యాప్ వేసిన నేను 14 కిలోమీటర్లు చూపిస్తుంది. సో రీచింగ్ టైం వచ్చేసి 11:58 చూపిస్తుంది. నేను చూసినప్పుడు 35 నిమిషాలు చూపిస్తుంది, ఇప్పుడు వచ్చేసి 39 నిమిషాలు చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆడుగుడి దగ్గర దగ్గర వస్తుంది అనుకుంటాను. సో ఆడుగుడి దగ్గరికి పోతే మనకు తెలుస్తుంది పూర్తి లొకేషన్ అదే కాదా అనేది. సో ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను. ఇప్పుడైతే నేను కరెక్ట్గా ఆయన పెట్టిన లొకేషన్ దగ్గరికి వచ్చేసినాను ఆడుగుడి దగ్గర. సో జస్ట్ ఇంకొక 160 మీటర్స్ ఉంది, చూద్దాం. ఇదో చూడండి, 1 minute 160 metres. ఇది ఇక్కడ పక్కన లెఫ్ట్కి చూపిస్తుంది. పోదాం నాటికి. ఇక్కడ ఎంత సమయం పడుతుంది, ఎలా చేస్తారు ఏంటి అనేది మనకి పూర్తి వివరాలు అనేది దొరుకుతాయి. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. లెఫ్ట్ చూపిస్తుంది ఇక్కడ, లెఫ్ట్ చూపిస్తుంది ఇక్కడ. సో లెఫ్ట్ పోవాలంట. ఓకే, అడివే కాల్ చేయాలి ఇంకా ఆయనకి. కాల్ చేస్తే చెప్తాడు. ఇక్కడ కొంచెం మిస్టేక్ అయినా కూడా ఇక్కడికి వచ్చి కాల్ చేసి అని చెప్తాడు మీకు. ఒకవేళ ఇప్పుడు నేను క్లారిటీగా అది కూడా చూపిస్తాను నేను, ఇదే కాదా అనేది. ఈడొకటి అడ్డమడ్డం వస్తున్నారు. నేను స్వామి దేవుడా, ఎక్కడ దగ్గరలో ఉంది. సో కొంచెం ముందరకు వచ్చేసినాం మనం. యూటర్న్ చేసుకొని ఆయనకి ఫోన్ చేస్తా ఒకసారి. ఆడే రైట్ సైడ్లో వెళ్ళిపోయింది అనుకుంటా నేనైతే గిన.
మనమైతే షాప్ దగ్గరికి వచ్చేసినాం, వెనకాలే ఉన్నాము. సో మనం జస్ట్ ఊరినే అట్లా ఆ సందులో పోయినాం. అక్కడ అదే ఈ సందులో పోకుండా జస్ట్ కొంచెం ముందరకు వస్తే చాలు ఇట్లా ఇదే షాప్ ఎదురుగానే చిన్నది కొంచెము. సో ఇక్కడ చూడొచ్చు, పొంగట్ యాక్సిల్ ఇంజనీరింగ్ అని బోర్డు ఉంది అక్కడ. సో ఇక్కడైతే మన బండిని పెట్టేసినాం. ఇంతకుముందు ఒక బండి ఉంటే ఆ బండి అయితే చేయించుకోమంది, యాక్సిల్ చేయించుకోమంది. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ రిపేర్ చేసేది యాక్సిల్. యాక్సిల్ అంటే మన బాల్ జాయింట్ ఉంటుంది కదా, దాని కింద డ్రైవ్ షాఫ్ట్ అంటారు దాన్ని. ఆ డ్రైవ్ షాఫ్ట్ మళ్ళీ వచ్చేసి స్టీరింగ్ బాక్స్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఊడిబీకినప్పుడు లోపల ఎక్విప్మెంట్స్ అన్ని చూపిస్తాను నేను. సో ఇక్కడైతే చాలా తక్కువ రేట్లోనే చేస్తున్నారు. కొత్తది కొనాలంటే ఇప్పుడు దగ్గర దగ్గర చెప్పాను కదా 25,000 30,000 దగ్గర దగ్గర ఉన్నది. సో మన సెకండ్స్లో అయితే చేస్తున్నాము. ఇది ఎలా ఉంటుంది, దీని మెయింటెనెన్స్ అనేది ఒకసారి చూద్దాం. మనకి ఎన్ని రోజులు అంటే ఎన్ని నెలలు గ్యారంటీ ఇస్తారు, వారంటీ ఇస్తారు అనేది చూద్దాం అనేది ఈ విషయంలో అయితే గిన. సో నేను ఇప్పుడు అడిగినాను. సో ఊడిబీకినప్పుడు అయితే చూసుకోండి లోపలికి పోయి అన్నాడు. సరేనా? సో వెయిట్ ఇంకా రాలేదు, పని చేసే వాళ్ళు లోపల అందరూ ఉన్నారు, ఒక 6-7 మంది ఏమున్నారు పని చేసే వాళ్ళు అయితే గిన. సో మన బండికి అయితే ఇప్పుతున్నారు, టైర్ ఇప్పేస్తారు, రెండు సైడ్లు టైర్ ఇప్పేసి కింద శాసి ఊడదీసి అప్పుడు మనకి స్టీరింగ్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇప్పటికైతే మనకి టైర్లు ఉడుకుతున్నారు. రైట్ సైడ్ కూడా మొత్తం టైర్ తీసేస్తారు, రెండు టైర్లు తీసేస్తారు. స్టీరింగ్ బాక్స్ ఊడదీయాలంటే స్టీరింగ్ మొత్తం తీయాల్సిన అవసరం లేదు. మనకి స్టీరింగ్ బాక్స్కి స్టీరింగ్కి లింక్ రాడ్ ఉంటుంది. ఆ లింక్ రాడ్ దగ్గర మనకి కనెక్టింగ్ బేరింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బేరింగ్ దగ్గర ఖచ్చితంగా లింక్ తీసేస్తారనమాట. ఇప్పుడు అదే ఆయన తీస్తున్నది. సో మీరు పైన ఇమేజ్ కూడా యాడ్ చేస్తున్నా, ఇమేజ్ దగ్గర చూడొచ్చు, బ్లాక్ కలర్ ఒకటి రెస్ట్ పట్టకుండా దుమ్ము ఏమీ పోకుండా కప్పు వస్తుంది అనమాట. ఆ కప్పు కిందనే సో కనెక్టింగ్ బేరింగ్ ఉంటుంది. ఆ బేరింగ్ అనేది ఉడితీస్తున్నాడు. ఇప్పుడు చెప్పాను కదా మన స్టీరింగ్ ప్లే ఉంది, అదైతే చెక్ చేస్తున్నాడు ఇప్పుడు ఆయన, చూడండి ఒకసారి. సో స్టీరింగ్ తిప్పినా కూడా వీల్ అనేది తిరగదు, ఎంత ప్లే ఉందని మీకు అర్థమవుతుంది. చూడండి ఆయన తిప్పుతున్నాడు, మనకు వీల్ మాత్రం తిరగదు. అది చూడండి, అదంతా ప్లేనే చూడు, టైర్ అస్సలు తిరగట్లేదు. స్టీరింగ్ మాత్రం ఈ పక్క నుంచి ఆ పక్క తిరుగుతుంది, టైర్ మాత్రం ఏమాత్రం మూవ్ కూడా అవ్వట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పేసి అది కూడా ప్రాబ్లం చెప్పినాము. సో అది అడ్జస్ట్ అయితే గినా చేసిస్తాము, లేదంటే గినా ఏదన్నా వేరేది ఉంటే దాన్ని వేస్తాము అని చెప్పినారు. అంటే డైరెక్ట్ స్టీరింగ్ బాక్స్ వేరేది ఉంటే వేసిస్తామన్నారు, కానీ మన దానికైతే అదే అడ్జస్ట్ చేస్తామని చెప్పినారు. చూద్దామండి ఏం జరుగుతుంది అనేది.
खुला।
20-30% रहेगा।
नहीं तो दूसरा पीस डाला तो पूरा क्लोज होता है।
दूसरा पीस डालना है तो कितना होता है?
दूसरा पीस देखना पड़ेगा है कि नहीं अभी।
अभी देखो नहीं मिलेगा ना आपका पास?
देखेंगे, होगा दूसरा।
ठीक है, पहले तक खोलो, देखो क्या कितना होता है वो दूसरा पीस डालने का।
देखेंगे बाद में।
వేరేది వేస్తే ఎంత అవుతుందని చెప్పేసి ఆయన అడిగాను నేను. సో చూద్దామని చెప్తున్నాడు. సో రెండు పక్కల టైర్లు అయితే ఊడదీసేసినారు, రైట్ సైడ్ తీసినారు, లెఫ్ట్ సైడ్ కూడా తీసేసినారు. సో ఇప్పుడు మొత్తం అంతా ఇదంతా డౌన్ చేస్తారు. అక్కడ ఆ శాసీ కనిపిస్తుంటుంది మీకు అక్కడ, అదో ఆ బోల్ట్, ఆ శాసీ మొత్తం డౌన్ చేసి స్టీరింగ్ బాక్స్ అక్కడ కనిపిస్తుంటుంది మీకు అక్కడ, అది స్టీరింగ్ బాక్స్, దాన్ని బయటికి తీసేస్తారు ఇప్పుడు. సో మంది అయితే సెంటర్ ప్లే ఉంది ఆ స్టీరింగ్ వచ్చేసి, అది దాని తర్వాత చూపిస్తాను. ఇట్లా స్టీరింగ్ తిప్పినప్పుడు టైర్లు తిరగకుండా స్టీరింగ్ మాత్రమే కొంచెం ఒక ఇంచు అట్లా ముందరకు పోతుండే. సో అది వచ్చేసి ప్లే దీంతో అవుతుంది అంటే గినా చేస్తారంట, లేదంటే గినా 20% అట్లే ఉంటుందంట వీళ్ళు రెడీ చేసినా కూడా. లేదంటే దూసరా వేరే బాక్స్ దొరికితే వేస్తానని చెప్పినారు. చూద్దామండి. ఫస్ట్ అయితే ఉడివికి తెగిన తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు. ఫైనల్ అమౌంట్ ఎంత వస్తుందో చూద్దామండి. మామూలుగా స్టీరింగ్ ప్లే లేకపోతే గిన సౌండ్ వచ్చేది ఒకటే ఉంటే గిన 3500కి అయిపోతుంది. కొంచెం ఎక్కువ చెప్తారు, కానీ మనం మామూలుగా తక్కువ మనల్ని చేయించుకొని పోయినారు, వేరే వాళ్ళు రెఫర్ చేసినారంటే గిన తక్కువ చేస్తారనమాట. చూద్దామండి, ఇది ఓపెన్ చేస్తారు ఇప్పుడైతే గిన. సో ఇప్పుడు కూడా తీస్తున్నది వచ్చేసి లోలారము. సుత్తి తీసుకొని బాగా ట్యాప్ చేస్తే ఓపెన్ అవుతుంది, లేకుంటే ఓపెన్ అవ్వదు అనమాట. సో ఓపెన్ అయిపోయింది లోలారం అయితే గిన. ఇప్పుడు వచ్చేసి బాల్ జాయింట్లు ఓపెన్ చేస్తున్నాడు. బాల్ జాయింట్లు ఓపెన్ చేయాలన్నా కూడా సుత్తి తీసుకొని కొట్టాల్సిందే. మామూలుగా అయితే గిన దాంట్లో పుల్లర్లు సపరేట్ వస్తాయి ఓపెన్ చేయడానికి. సో మన సైడ్ ఇంకా షోరూంలోనే పెట్టారు, ఇంకా అలాంటిటప్పుడు ఇలాంటి మామూలు చిన్న చిన్న వర్క్ షాప్లో ఏం పెడతారు. సో అందుకని చెప్పేసి సుత్తులతోనే కొడతారు. కానీ అది కొట్టినప్పుడు ఎంత బాధ వేస్తుంది అంటే అంత బాధ వేస్తుంది. కొడితేనే ఓపెన్ అయితే, లేకుంటే అవ్వమన్నమాట. ఇంకా లేకపోతే పుల్లర్లు తీసుకొని ఓపెన్ చేయాలి. పుల్లర్లు తీసుకొని ఓపెన్ చేసే అంత రేంజ్ వీళ్ళ దగ్గర ఉంటుంది first of all. So ball joint అయితే ఓపెన్ అయింది. ఇంకా శాసీ ఇది మొత్తం డౌన్ చేసేసినారు చూడండి ఒకసారి. స్టీరింగ్ బాక్స్ మొత్తం డౌన్ చేసేసినారు. ఇది సెట్ దీన్ని ఉడివేకాలంటే ఈ పక్క 3 బోల్టాలు, ఆ పక్క 3 బోల్టాలు ఊడదీస్తేనే బయటకు వస్తుంది. మళ్ళీ ఇది ఒకటి తీసినది కాకుండా స్టీరింగ్ బాక్స్ పక్కన తీసేయాలి. ఇప్పుడు స్టీరింగ్ బాక్స్ తీసేయాలంటే 2 బోల్టాలు ఉన్నాయి. ఇక్కడ ఒక బోల్టా, అక్కడ ఒక బోల్టా తీసేయాలి. ఇప్పుడు శాసీని తీసేసినది కాకుండా మళ్ళీ పైంది ఇది స్టీరింగ్ బాక్స్ చూడొచ్చు. ఇక్కడి నుంచి అక్కడ వరకు స్టీరింగ్ బాక్స్ దాన్ని సపరేట్ చేస్తారు చూడండి. ఇప్పుడు ఈ చిన్న రాడ్ ఉంది, ఆ లోపల పోయి ఉంటుంది అనమాట రాడ్. అది అరిగిపోయి ఉంటే లేకుంటే బాల్స్ పోయి ఉంటే ఏదో ఒకటి. ఇప్పుడు ఓపెన్ చేస్తే తెలుస్తుంది. మన స్టీరింగ్ ప్లే ఉంది కదా, అది ఎంతవరకు రిపేర్ అయితే అది తెలియదు, ఓపెన్ చేస్తే తప్ప తెలియదు. ఇంకా
टाइट वाला पाइप ज्यादा ताकत है।
చూడండి ఎంత టైట్ ఉన్నా అంత టైట్ ఉన్నాయి. రింగ్ చేసుకున్నా కూడా గల మళ్ళీ పైప్ వేసుకోవాలి దానికి.
मेरे से पूछ रहे,
మంది ఫుల్ టైట్ ఉన్నట్లుంది పాపము.
पूछ रहे।
ఎప్పుడు ఉడివికిన బండి తెచ్చినప్పటి నుంచి ఉడివికినట్లేదు దీన్ని అయితే తగిన. ఇంతగా మనం తీసుకున్నది థర్డ్ పార్టీ.
यार तुम वो तो चूतिया ही।
సో సౌండ్ చూడండి ఎట్లా వస్తున్నాయో, పట్ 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 అని సౌండ్ వచ్చింది.
वीडियो बन गई,
मेरा यूट्यूब पे आएगा आप,
जुड़ेगा ना यूट्यूब में।
यूट्यूब में डालेगा, सभी इंफॉर्मेशन दिएगा, किधर किधर क्या काम करेगा.
रुक जा रुक जा रुक जा, सीधा लगा।
क्यों इतना टाइट है भाई वो? ఓకే, 2 బోల్టాలు తీసేసినారు. ఇది స్టీరింగ్ బాక్స్.
డ్రైవ్ షాఫ్ట్ తీసుకొని వస్తున్నారు, బయట నుంచి కూడా తీసుకొస్తున్నారు షాపుల దగ్గర నుంచి. సో లోపలికి అయితే తీసుకుపోతున్నాను. చూడండి ఎంత సామాగ్రి, 5-6 మంది పనిచేస్తున్నారు. డ్రైవ్ షాఫ్ట్ అది.
रेडी है, रेडी है। अभी लेके जाना है, बाद में लेके जाना है?
ऐसा बोलते हैं, रेडी है तो लेके
हाँ, रेडी है।
ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి, అన్నీ పాతవే, రిపేర్ చేసేస్తారు మనకు రీకండిషన్. మన బండికి అయితే స్టీరింగ్ బాక్స్ రెడీ అయిపోయింది. సో లోపల చూద్దాం రండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే ఈ సెకండ్స్లో రిపేర్ చేసేది మొత్తం అంతాను చూడండి ఒకసారి. So steering box, drive shaft repair చేస్తారనమాట వీళ్ళు. చూడండి లోపల ఇవన్నీ డ్రైవ్ షాఫ్ట్వే. డ్రైవ్ షాఫ్ట్ చూడండి ఎన్ని డ్రైవ్ షాఫ్ట్లు ఉన్నాయో. సో మనకి రీకండిషన్లో మంచిగా దొరుకుతాయి ఇక్కడ. సో తక్కువ అమౌంట్లో మనకి రిపేర్ అనేది చేసిస్తారు. ఇది మంది స్టీరింగ్ బాక్స్ సో రెడీ అయిపోయింది. మనకు వచ్చేసి ఈ ఎండ్లు అనేది పోయింటే కొత్త వేస్తున్నారు. 1100 రూపాయలు రెండు సైడ్లు కలిసి.
दोनों डालेंगे सर।
కిత్నా పోతాయి ఫిర్?
बूट का ओनर बताए।
ఠీకే పూచేగా. సో మనం అయితే బూట్లు పోయినాయి, కొత్త వేస్తున్నాను అడుగుతున్నారు అన్న అయితే. సో ఈ ఎండ్లు ఉంది కదా, ఎండ్లు మాత్రం పాతవే వేస్తారు. మనకి ఇక్కడ ఈ ఎండ్లు మాత్రము కొత్త వేసినారు అనమాట. మన దానికైతే రెండు కొత్త బూట్లు వేసేసినారు ఆ పక్కన ఈ పక్క. ఒక్కొక్క బూట్ వచ్చేసి 200 అంట, తక్కువ చేసుకోమని చెప్పిన. ఇద్దరు పాత బూట్లు మనవే ఇవి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని ఉన్నాయి చూడండి అన్ని. ఇవన్నీ డ్రైవ్ షాప్లే. ఎన్ని డ్రైవ్ షాపులు ఉన్నాయంటే అన్ని డ్రైవ్ షాపులు ఉన్నాయి. రీకండిషన్ చేస్తారనమాట. బాగాలేకుంటే ఇక్కడ అంత వెల్డింగ్ పెట్టి దాన్ని నీట్గా చేస్తారు. ఇవి వచ్చేసి స్టీరింగ్ బాక్స్లు. సో స్టీరింగ్ బాక్సులు తక్కువనే ఉన్నాయి. సో దాంతో నీట్గా గ్రైండింగ్ చేసి పెడతారనమాట, వెల్డింగ్ చేసి. ఓకే, మనమైతే కొత్త అయిపోయింది, ఇంకా డైరెక్ట్ బిగించడమే. చూద్దామండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది. కొత్త వేసినాం కాబట్టి, అంటే రీకండిషన్ చేసినాం కాబట్టి ఎలా ఉంటుందని తెలుస్తుంది మనకి. పూర్తిగా సౌండ్ వస్తుంది మనకి, ఆ సౌండ్ లేకుండా అయితే అయిపోతుంది అని చెప్పి అన్నాడు అన్న. ఆ ప్లే కూడా చాలా వరకు తగ్గించేసినాడు. మనము ప్లే స్టీరింగ్ తిప్పినప్పుడు వస్తుంది ప్లే. సో టైర్ కన్నా స్టీరింగ్ ఎక్కువ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ స్టీరింగ్ ప్లే కూడా పోతుంది. సో మనకైతే మనకి స్టీరింగ్ బాక్స్ అయితే బయట తెచ్చినారు. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇక్కడ మనకి డేట్ వేసి ఇచ్చారు, 14/1/25 వేసినారు. సో మనకి 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఆ 6 మంత్స్ లోపల పోతే మళ్ళీ మనకి చేసేస్తారనమాట. సో మన అయితే ఇప్పుడు ఫిట్ చేసేస్తున్నారు, గ్రీస్ పట్టించేసి. సో మన కార్డు ఇస్తారు, ఈ అడ్రస్ది. ఆ కార్డు కూడా మీకు చూపిస్తాను నేను. లాస్ట్ ఫైనల్ బిల్ వేసేటప్పుడు ఆ కార్డు మీద కూడా రాసిస్తారనమాట వీళ్ళు. ఆ కార్డు లేకపోయినా పర్లేదు, ఫోటో పెట్టుకుంటే చాలు మనము. దీని మీద కూడా ఉంటుంది, బట్ కానీ ఆ కార్డు అనేది కూడా జస్ట్ తీసుకొచ్చినా కూడా సరిపోతుంది, తీసుకురాకుండా మన మొబైల్లో చూపించినా కూడా సరిపోతుంది ఆ ఫోటో. సో మొత్తం ఫిట్ చేస్తున్నారు ఇప్పుడైతే ఇంకా. ఈ శాసీకి ఫిట్ చేసి శాసీని దాంతో సహా పైనకి ఎత్తుతారు అనమాట. మనకి ఈ ఎండ్లు బూట్లు కొత్త వేసినారు ఇప్పుడు రెండు సైడ్లు. సో ఎండ్లు వచ్చేసి ఆ పక్క ఈ పక్క కలిపి లోపల ఇన్నర్ ఎండ్లో 1100 వేసినారు వీళ్ళు. ఇంకా లాస్ట్లో తెలుస్తుంది ఇంకా ఏమేమి అనేది ఎట్లా ఎట్లా. ఆ బూట్లు వచ్చేసి 200 చెప్పినాడు ఒకటి. సో బిల్ వేసినప్పుడు ఫైనల్లో తెలుస్తుంది మనకైతే. కిందికి దూరి మొత్తం అంతా పైనకి ఎత్తి ఇంకా ఫిట్ చేస్తున్నారు ఇప్పుడైతే గిన. సో నా మొబైల్ అయితే ఫుల్ ఛార్జింగ్ డౌన్ అయింది, ఎంతసేపు రికార్డ్ చేయగలనో తెలియదు. సో ఇప్పుడైతే ఫిట్ చేస్తున్నారు. సో వీళ్ళైతే మొత్తానికి ఫిట్ చేసేయండి, ఎందుకంటే మళ్ళా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాకే కొంచెం ఛార్జింగ్ డౌన్ అవుతుంది. బండి ఇప్పుడు కీ ఆన్ చేయకూడదు అనమాట. ఎప్పుడైతే స్టీరింగ్ బాక్స్ని కిందికి డౌన్ చేస్తారో అప్పుడు బండి కీ అనేది యూజ్ చేయకూడదు, కీ వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే మన వెహికల్ వచ్చేసి ఈ స్టీరింగ్ బాక్స్ పవర్తో నడుస్తుంది. సో వేరే వెహికల్స్ కొన్ని వెహికల్స్కి అయితే గిన హైడ్రాలిక్ ఉంటాయి కదా, సో దానిలో నడుస్తాయి అనమాట. మనది వచ్చేసి పవర్తో నడుస్తుంది కాబట్టి బండి కీ అనేది యూజ్ చేయకూడదు. సో ఇప్పేటప్పుడు ఫాస్ట్గానే ఇప్పినారు, ఎక్కించేటప్పుడు కూడా ఫాస్ట్గా అయిపోతుందని 100% నేను అనుకుంటున్నాను. చూద్దామండి. బండి పైన మొత్తం అయిపోయింది, బిల్ వేస్తున్నాడు. ఇక్కడ రాసుకుంటాడు ప్రతి ఒక్క బండి నెంబర్ వేసుకొని, సో ఏ డేట్లో చేయించినారని చెప్పేసి రాసుకొని మనకు కూడా ఒక కార్డు మీద రాసిస్తాడు. మన బండి పని మొత్తం అయిపోయింది. సో చాలా అంటే చాలా బాగుంది స్టీరింగ్ తిప్పుతుంటే. చేయించక ముందు అయితే కనుక విరక్తి వస్తుంది నాకైతే, చేయించిన తర్వాత మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా బిల్ వేసేటప్పుడు చూసారు కదా, ప్రతి ఒక్క వెహికల్ ఏ వెహికల్ వచ్చినా ఆ వెహికల్ అనేది రాసుకుంటారు. అందులో రాసుకొని మనకి బిల్ వేసేటప్పుడు బిల్లులో కూడా ఏ డేట్లో మనం వచ్చినాము అని చెప్పేసి వేసుకుంటా అంటారు. మనకి ఏమన్నా 6 నెలల లోపల మళ్ళీ ప్రాబ్లం వస్తే మళ్ళీ మనకి వాళ్ళు ఆ కార్డుని తీసుకొని పోతే మనకి చేసిస్తారు. సో స్టీరింగ్ బాక్స్ మీద కూడా రాసినారు, మీరు చూడొచ్చు అక్కడ.
సో మనమైతే స్టీరింగ్ బాక్స్ వేయించుకొని వచ్చేసినాము. కానీ ఇక్కడ ఏంటంటే మనకి చాలా వరకు పని అయితే చాలా మేలు అనిపించింది నాకు. కొత్త బండి తోలినట్లు ఫీల్ అనిపిస్తుంది నా బండి అయితే. ఇప్పుడు ఇంతకుముందు అయితే తోలాలంటేనే విరక్తి వస్తా అంటే గుంతలో పడితే కట్ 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 అని టప్ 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 అని సౌండ్ వస్తుంది అనమాట. పోతా అంటే కిట్ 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 అనే ఒకసారి వస్తుంది. ఇంకా నాకు విరక్తి అంటే ఏంద్రా బాబు చాలా ఎక్కువ అమౌంట్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను. సో అక్కడ పోతే పర్లేదు, 3500 మాత్రం తీసుకున్నారు. తర్వాత బూట్లు వేసినారు కదా, ఆ బూట్లు మళ్ళీ వచ్చేసి ఎండ్లు, ఓకేనా, ఎండ్లు వస్తాయి. ఆ ఎండ్లు కూడా వేసేసినాడు. అది ఇన్నర్ ఎండ్లు వేసినాడు, అవుటర్ ఎండ్లు కాదు, ఇన్నర్ ఎండ్లు మాత్రమే వేసినాడు. టోటల్ వచ్చేసి మనకి 1100 వేసినారు మనకి ఎండ్లకు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి బూట్లు అయితే ఒకటి 200 అంటే ఆయనేమో తక్కువ వేసినట్లున్నాడు, ఒకదానికి వేసినట్లున్నాడు అమౌంట్. సో మనము వీడియో కూడా తీసినాం కదా, యూట్యూబ్ ఛానల్ అని చెప్పినాను, అక్కడ యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, ఈ ఛానల్లో పోస్ట్ చేస్తానని చెప్పినాను. లోపలంతా వీడియో తీసుకుంటా అంటే తీసుకోని చెప్పాడు. సో మొత్తం అన్ని చూపించినాము, మనకి 200 అయితే తక్కువ వేసినాడు. సో మీకు కూడా 100% చెప్తున్నా, నీకు 28,000 30,000 స్టీరింగ్ బాక్స్ పెట్టి అంత లెక్క వేస్ట్ చేసుకునే బదులు, సో ఇప్పుడు మనకైతే 6 మంత్స్ వారంటీ ఇచ్చినాడు. ఆ 6 మంత్స్ లోపల పోతే మళ్ళీ చేసిస్తాడు అనమాట. డబ్బులు తీసుకోరు, అప్పుడు ఊడివికినందుకు తీసుకోరు, చేసినందుకు తీసుకోరు. సో మనకైతే ఆయన ప్రతి ఒక్క బండి రాసుకుంటున్నారు, మీరు చూపించిన అది కూడా. సో ఎప్పుడు చేయించుకోమన్నారు, ఏ డేట్లో చేయించుకున్నారు అని చెప్పేసి మా బుక్లో అయితే రికార్డ్ చేసుకుంటూ అంటారు. సో మనకైతే ఒక కార్డు కూడా ఇస్తారు, ఇలా చూడొచ్చు. కార్డు మీద డేట్తో సహా ఉంది. సో ఇది ఫ్రంట్ క్యామ్ పెట్టినా కాబట్టి మీకు ఆపోజిట్ కనిపిస్తుంటుంది. డేట్తో సహా ఉంది ఇక్కడైతే గిన. సో ప్రతి ఒక్కటి రాసి ఇచ్చింటాడు మన బండి నెంబరు, ఎప్పుడు చేయించుకున్నాం ఏమని చెప్పేసి. ఇది విషయము. ఈ పక్క ఏమన్నా చూస్తే ఇది తలకిందలు అవుతుంది వల్లను. సో కార్డు అయితే ఇలా ఉంది మనకి. ఇక్కడ పైన అయితే గిన మనము ఇమేజ్ని అయితే యాడ్ చేస్తాం, చూడొచ్చు మీరు. సో 6 మంత్స్ అయితే మనకి వారంటీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా చేసినాడు. కానీ ఫీల్ అయితే సూపర్గా ఉంది. నాకు కొత్త బండి తోలినట్లు అనిపిస్తుంది. స్టీరింగ్ అయితే వామ్లింగ్ ఉంటుంది. స్టీరింగ్ అయితే దడ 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 అల్లాడుతుంది ఏసీ వేసినప్పుడు అట్లా. సో స్టీరింగ్ అదే అయితే చాలా వరకు ఒక 80% తగ్గిపోయింది, అసలు 80% తగ్గిపోయింది. చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే బండి ఎక్కడ చిక్కితే అక్కడ పిక్కపోతుంది, ఎందుకంటే మొత్తం శాసి మొత్తం ఉడికినారు కాబట్టి. సో వీల్ అలాట్మెంట్ అనేది తప్ప ఉంటుంది, వీల్ అలాట్మెంట్ చేయించుకోవాలి. వీల్ అలాట్మెంట్ ఒక 400 ఉంటుంది. సో అది చేయించిన తర్వాత కూడా మనకి ఫీల్ ఎలా ఉందనేది చెప్తాను నేను. ఇప్పుడైతే సూపర్ అనిపిస్తుంది నాకైతే ఇదే విషయము. సో చూద్దాం ఇప్పుడైతే నేను వీల్ అలాట్మెంట్ చేయించుకునే పోతున్నా. మన దానికైతే వీల్ అలాట్మెంట్ చేస్తున్నాము. సో లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్కి వెళ్ళిపోయింది, రైట్ సైడ్ది రైట్కి వెళ్ళిపోయింది. సో వీల్ అలాట్మెంట్ అయితే చేస్తున్నారు. చాలా వరకు లెఫ్ట్కి లెఫ్ట్కి రైట్ది రైట్ది పోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. ఆ పైన గ్రీన్ కలర్ కనిపిస్తుంది, అది వచ్చేసి రైట్కి వచ్చేసింది, ఇది వచ్చేసి లెఫ్ట్కి పోయింది. సో అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రాపర్గా స్టీరింగ్ అనేది కూడా ఐడియా తెలియదు అనమాట. బండి మూవ్ అయ్యేది కూడా బరువుగా మూవ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే చేసేస్తున్నారు. సో రైట్ సైడ్ది కూడా వస్తూ ఉంటుంది, చూడు మీకు కనిపిస్తుంటుంది. కొంచెం డౌన్ ఉండే సెంటర్కి రావాలన్నమాట, అది సెంటర్కి వస్తూ ఉంటుంది. కింద అది కూడా అంతే, అదో 2.0.23 అని కనిపిస్తుంటుంది లాస్ట్లో అయితే. ఇంకా కిందది పూర్తి కింద భాగంలో అదో. సో ఇప్పుడు పైన చేస్తున్నారు, ఏ పక్క కదిలిస్తే ఆ పక్క మొత్తం అన్ని గ్రీన్ రావాలన్నమాట అవి. సో గ్రీన్ వచ్చిన తర్వాతనే క్లారిటీగా ఉన్నట్టు చేస్తున్నాడు. అడిగినాడు ఆయన అయితే మెకానిక్ షెడ్ దగ్గర నుంచి వచ్చినారంటే అవునన్నా అని చెప్పినాను. సో మనం ఏం చేయించినాం అనేది చెప్పినాను, వాళ్ళకి తెలిసిపోతుంది అప్పుడు మెకానిక్ షెడ్ నుంచి వచ్చినారా, మామూలుగా వీల్ అలాట్మెంట్ పోయిందా, నార్మల్గా పోయిందా, లేకుంటే ఏదైనా రిపేర్ చేసినోడు పోయిందా అనేది తెలుస్తుంది వాళ్ళకి.
సో ఇక్కడ షాప్ లొకేషన్ చూపిస్తున్నా చూడండి, ఈ రైట్ సైడ్లో ఉండేది వీల్ అలాట్మెంట్. సో ఎందుకు ఈ షాప్ లొకేషన్ చూపిస్తున్నా అంటే మనకి 1 మంత్ టైం ఉంటుంది అనమాట, ఫ్రీ చెకప్ ఉంటుంది. చేయించుకున్న తర్వాత జస్ట్ అమౌంట్ కూడా పెద్ద అమౌంట్ ఏం కాదు, 300. వేరే చోట అయితే 400 500 ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ లొకేషన్ అయితే బాగా చూసుకోండి. 1 మంత్ లోపల ఏమన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ చేసేస్తారనమాట చెక్ చేసి.
వీల్ అలాట్మెంట్ అయితే చేయించుకొని వచ్చేసిన. సో సూపర్ అంటే సూపరు. ఇంత తక్కువ రేటుకి చేసేదైతే నేను ఆడ చూడలేదు. జస్ట్ 300 రూపాయలు మాత్రమే తీసుకున్నారు, అది ఎల్లో బోర్డు అని చెప్పేసి. సో ఇక్కడ ఇంకోటి స్పెషల్ ఏంటంటే మనకి
1 మంత్ లోపల వచ్చి ఫ్రీ చెకప్ ఉంటుంది. ఫ్రీ చెకప్ చేయించుకున్నప్పుడు మనకి ఏమైనా వీల్ అలాట్మెంట్ మళ్ళీ తప్పు ఉంటే గిన మళ్ళీ ఫ్రీగా చేసిస్తారనమాట. సూపర్ అంటే సూపర్. సో ఇలాంటి ఆఫర్ నేను ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే చేయించుకొని వచ్చాను, 300 జస్ట్ చేయించుకొని వచ్చిన. దీని మీద అడ్రస్ ఉంటుంది, ఈ అడ్రస్ కూడా పెడతా. BTM side, BTMలోనే ఉంటుంది ఇది. సో ఉలిమావు, BTM, Akshay Nagar, JP Nagar ఈ దగ్గరలో అయితే ఈ దగ్గర అవుతుంది. సో ఆ షాప్ది కూడా అడ్రస్ దీంట్లో ఉంటుంది కాబట్టి పెట్టదా నేనైతే దాన్ని కూడా యాడ్ చేస్తాను.
మొత్తానికైతే స్టీరింగ్ బాక్స్ రిపేర్ అయితే అయిపోయింది. చాలా మంచిగా ఫీల్ ఉంది. ఈరోజు డ్యూటీ చేస్తున్నాను నేను. సో దీని గురించి చేయించిన తర్వాత డ్రైవ్ చేసి ఎలా ఉందో చెప్దామనే ఉద్దేశంతో నేను దీన్ని అయితే పోస్ట్ చేయలేదు. సో చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇప్పుడు వచ్చేసి మనం స్టీరింగ్ బాక్స్కి అయింది ఖర్చు అనేది ఒకసారి కౌంట్ చేసి చూద్దామండి. మనకు ఓన్లీ స్టీరింగ్ బాక్స్ బుష్లు వేసినందుకు మాత్రమే 3500 రూపాయలు తీసుకున్నారు. అలాగే మనకి ఎండ్లు వస్తాయి కదా, బాల్ జాయింట్లు. సో బాల్ జాయింట్లు ఎండ్లు వచ్చేసి అవుట్ సైడ్ ఇన్నర్ సైడ్ అని ఉంటాయి. ఇన్నర్ సైడ్ మాత్రం మనం వేయించినాము. అవి వచ్చేసి బ్రాండ్ ఏం కాదు, మామూలు కంపెనీవి. అవి వచ్చేసి ఏవో లోకల్ కంపెనీవి. అవి వచ్చేసి రెండు కలిపి 1100 రూపాయలు బిల్ వేసినాడు. అలాగే మనకి స్టీరింగ్ బాక్స్కి బూట్లు వస్తాయి. ఆ బూట్లు ఒకటి 200 అంటే మనకి తక్కువ వేసిన, రెండు వేసినా కూడా. సో టోటల్ బిల్ అయితే ఓన్లీ స్టీరింగ్ సంబంధించి మాత్రమే 3500 రూపాయలు అయింది. అలాగే మనము పని అంతా అయిపోయిన తర్వాత వీల్ అలాట్మెంట్ పోయింటుంది కదా, సో వీల్ అలాట్మెంట్ అనేది చేయించినాము. దానికి వచ్చేసి 300 రూపాయలు. చాలా తక్కువ రేట్లో అంటే తక్కువ రేట్లో చేసినాడు. సో దాన్ని కూడా మీరు చూసింటారు ఆల్రెడీగా. సో మనమైతే దాని ఇమేజ్ అనేది యాడ్ చేసి ఉంటాం దాని గురించి చెప్పినప్పుడు. సో చాలా అంటే చాలా తక్కువ. మనకి 1 మంత్ ఇస్తాడు టైము. 1 మంత్ లోపల ఎప్పుడన్నా మనకి అలాట్మెంట్ తప్పైందంటే గిన మళ్ళీ ఫ్రీ చేసిస్తాడు అనమాట. కానీ 1 మంత్ లోపల ఫ్రీ చెకప్ ఉంటుంది అంతే. సో ఫ్రీ చెకప్లో వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే మళ్ళీ ఫ్రీగా చేసిస్తారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వేరే చోట్ల 400, 500, 600, 700 బిక్కుండే వాళ్ళు కూడా ఉన్నారు ఒక్కొక్క చోట వీల్ అలాట్మెంట్కి మాత్రమే. సో అందుకని చెప్పేసి వీల్ అలాట్మెంట్కి చాలా తక్కువ బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు అదైతే గిన. అందులో మీరు అడ్రస్ చూసుకోవచ్చు ఆ ఏరియాలో మీకు దగ్గర అయితే గిన. అది విషయము. టోటల్ అమౌంట్ వచ్చేసి 5100 రూపాయలు అయింది. సో ఖర్చు అయితే పర్లేదు. అదే మనం కొత్త తీసుకుంటే 29,000 ఏమో ఉంది కొత్త స్టీరింగ్ బాక్స్ అయితే గిన. సో మనం అంత బడ్జెట్ పెట్టలేం కదా, తక్కువ అమౌంట్లో చేయించుకోవడమే మనకి ఎక్కువ గొప్ప. సో అది కూడా చాలా కష్టంగా ఉంది ఇప్పుడున్న బిజినెస్లో, చాలా దారుణంగా ఉంది బిజినెస్ అయితే గిన. ఇది విషయము. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకైనా తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్.